హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు మీరు? ఏమైనా మొక్కలు వేశారా, నాటారా విత్తనాలు? నేనైతే చాలా కొమ్మలు నాటు పెడుతున్నాను. అన్ని రకాలు ఇలా కొబ్బరి పీచు నానబెట్టేసి తడిపి వాటిని ఒక ప్యాకెట్లో కవర్లో వేసి ఇలా చిన్న చిన్న కొమ్మలు నాటు పెడుతున్నానండి. నేను సంపెంగ, అంజూరు, ఇదైతే సంపెంగ చెట్టు, సంపెంగ పూలు తెలుసు కదా, ఆ చెట్టు కొమ్మ అన్నమాట. కటింగ్స్ ఇలా పెడుతున్నాను. ఇంకా చామంతి పాత మొక్కలన్నిటినీ కట్ చేసి ఇలా చిన్న చిన్న కొమ్మలు కట్ చేసుకున్నాను. ఆకులన్నీ తీసి ఒక చివర్ల 2-3 ఆకులు మాత్రమే ఉంచి మొత్తం ఆకులు తీసేసాను. కలబంద గుజ్జు అప్లై చేసి ఇలా ఇసుకలో నాటుకుంటున్నాను గ్లాస్లో. వాటిని మళ్ళీ వేళ్ళు వచ్చాక వర్షాలు పడ్డప్పుడు కుండీల్లో నాటుకుంటాను. చామంతి పువ్వులు మనకి శ్రావణ మాసం కల్లా చామంతి పూలు వస్తాయండి. ఇలా చేస్తే కొమ్మల్ని ఇప్పుడే మనం నీడలో ఇలా నాటుకొని ఇసుకలో కానీ కొబ్బరి కోకోపిట్ కానీ వేసి నాటు పెడితే వేర్లు వస్తాయి. అది నీడలో ఉంచి వర్షాలు పడ్డప్పుడు కుండీల్లో నాటుకుంటే మొత్తం కుండీ నిండా మొక్కలు చక్కగా పెరిగి వర్షాకాలం మొత్తం శ్రావణ మాసం కల్లా మనకి పువ్వులు వస్తాయి. ఏ కొమ్మలైనా కూడా ఇలా నాటు పెడితే చిన్న చిన్న కొమ్మలు చక్కగా నాటుకుంటాయండి. ఇంట్లో కోకోపిట్ ఉన్నా లేకున్నా ఇసుకలో కూడా నాటు పెట్టచ్చు. నేను ఇంకా వేసిన విత్తనాలు కొన్ని అయితే పూసాయి. బేబీ పింక్, స్కై బ్లూ శంకు పూలు పూసాయండి. ఇంకా మిగతా పువ్వు మొక్కలు పువ్వులు రాలేదు. ఎండలు బాగా ఉన్నాయి కాబట్టి పువ్వులు రాలేదు. ఇంకా నాకు కొన్ని విత్తనాలు కూడా పంపిస్తా అన్నారు, అవి కూడా వస్తాయండి. ఇంకా కొద్ది రోజుల్లో వచ్చేస్తాయి. వర్షాకాలం వచ్చేసరికి అన్ని విత్తనాలు రెడీ చేసుకుని నాటుకుంటాను. మీరు వేశారా? మీకు వచ్చాయా మొక్కలు? ఇంకా ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నా దగ్గర ఉన్నవి మాత్రం పంపిస్తూ ఉంటాను. అన్ని రకాలు వీడియోలలో ఉన్నాయి కదా, మీరు చూస్తే మీకు ఏం కావాలో చెప్పండి, పంపిస్తాను. ఒకవేళ నా దగ్గర లేనివి కూడా మీ దగ్గర ఉంటే తీసుకుంటానండి.
నాకైతే ఇప్పుడు ఉన్న మొక్కలు శంకు పూల మొక్కలు అన్నీ పూయలేదు. ఏమేం పువ్వులు వస్తాయో తెలియదు. రెండు మాత్రం వచ్చాయండి. స్కై బ్లూను బేబీ పింక్ వచ్చాయి. ఆ రెండు మాత్రమే పువ్వులు పూసాయి. ఇంకా వాటర్ లిల్లీ కూడా వైట్ కలరు పూసాయి. ఇప్పుడు అనేది వర్షం 1-2 వర్షాలకి పువ్వులు అనేది ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. మిగతా మొక్కలు ఏం కలర్ వస్తాయో అప్పుడు పూసాక నేను పెడతాను వీడియో. ఇప్పుడైతే రెండు కలర్లు వచ్చాయండి. స్కై బ్లూను బేబీ పింక్ వచ్చాయి. అవి కూడా సింగిల్ పెటలండి, డబుల్ పెటల్ కాదు. ఇంకా ఇద్దరు ముగ్గురు పంపిస్తా అన్నారు, వాళ్ళ దగ్గర కూడా ఉన్నాయి. కలెక్ట్ చేస్తున్నాను ఇంకా సీడ్స్ అయితే. మా అమ్మాయి కూడా ఇంకా వైజయంతి పూసలు, వైజయంతి మాల పూసలు అంటారు కదా, అవి కూడా పంపిస్తా అన్నది. బేబీ పింక్ ఫ్లవర్ చూపిస్తాను మీకు, శంకు పూలది. ఇది ఎండ వల్ల ఇంకా సరిగా తెలియట్లేదు కలరు, స్కై బ్లూ అన్నమాట ఇది. వాటర్ లిల్లీలో వైట్ కలర్ వచ్చాయి. ఇప్పుడు మా అమ్మాయి పంపించే పూసలు వైజయంతి మాల పూసలు ఇవి. వీటి గురించి చాలా ఉందండి చెప్పాలంటే. బాయ్ అండి, thank you.